అండి, ఈరోజు నేను చేపల పులుసు చేస్తున్నాను. ఇంతకుముందు కూడా చేశాను, అది ఈ టైంలో వాళ్ళు చేసుకునేది. ఇది మా అమ్మమ్మ గారు చేసే టైప్ చేస్తున్నాను. ఇప్పుడు రెండు కేజీలు చేప తీసుకొచ్చానండి, క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే అందులో కావాల్సిన సేమ్ ఇంతకుముందు చేసిన పులుసులాగానే చూడండి, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు పేస్టు, కారం, ఉల్లి పేస్టు, నాలుగు ఉల్లిపాయలు, సాల్టు, అలాగే చింతపండు పులుసు. నేను గ్రీన్ కాకుండా పండినవి తీసుకున్నాను. అలాగే ఒక పది బెండకాయలు తీసాను, ఒక ఉల్లిపాయ ముక్కలు చేశాను, కరివేపాకు, ఆయిల్. ముందుగా కళాయి తీసుకున్నానండి. ఈ కళాయి వచ్చేసి చక్కగా కారం వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కొంచెం తగ్గించేస్తాను, కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు చూసుకుని. ఓకేనండి. ఇప్పుడు ఇది చక్కగా కలిపేస్తాను నేను. ఒక కప్పు ఆయిల్ అండి కూడా చక్కగా వేసి కలిపేసుకోవాలి. చూడండి, అన్ని గ్రేవీలు వేసి కలిపేస్తాను. వేసాక ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, కలుపుకున్న తర్వాత ఎలా వచ్చిందో. ఓకేనా. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకుని చేప ముక్కలు వేస్తున్నాను. వేసేసి ఈ ముక్కలకి పట్టేలా కలిపేసుకోవాలి చక్కగా ఇలా. చూడండి, ఇగురు కూర మాదిరి వచ్చేసింది. మసాలా అంతా ముక్కలు పట్టిస్తే ఆయిల్, కారం, ఉప్పు, మసాలా నేను. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి ఇందులో పులుసు చెప్పాను కదా, చింతపండు పులుసు. అది మామూలుగా అయితే వేపిన తర్వాత వాటర్ వేసి ఉడికిన తర్వాత పులుసు వేస్తాం కదా, అలా మూడు గ్లాసుల వాటర్ వరకు వాడతాం. ఇది కూడా సేమ్ అంతే, పులిపే మూడు గ్లాసుల వాటర్ వేసేసుకోవాలి. అంటే అర లీటర్కి ఎగస్ట్రా పడుతుంది. చక్కగా ఈ పులుపు అంతా వేసేసిన తర్వాత అట్లా కలిపేసుకోండి. ఓకేనా. చూడండి, ఆయిల్ కూడా పైకి వస్తుంది. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసేయండి. వేసి దీని మీద మూత పెట్టి స్టవ్ మీద పెట్టేసుకుని ఉడకనివ్వాలండి పావు గంట. చూడండి, స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టేసి మూత పెడుతున్నాను. పావు గంట తర్వాత తీస్తాను ఇంక మూత. ఓకేనండి, పావు గంట అయింది కూర స్టవ్ మీద పెట్టి మూత తీస్తున్నా.
ఓ అయిపోయింది. అమ్మమ్మ మీద చేసేవారు ఈ కూర, చాలా టేస్ట్గా ఉండేది. ఇప్పుడే మా వారు చెప్తున్నారు, నేను వేరే రకం మా అమ్మమ్మ గారు కూర చేస్తానంటే ఈస్ట్ గోదావరిలో ఇలాగే కూర చేసి చేస్తున్నారు సీత అన్నారు. నాకు నవ్వు వచ్చింది, ఎందుకంటే నేను అప్పుడే అన్నీ రెడీ చేసి స్టవ్ మీద పెట్టి వెళ్తుంటే మా చిన్న పాపతో ఆయన చెప్తున్నారు, ఇలా వండుతుంటే లైన్ కట్టేస్తున్నారు జనాలు తినటానికి అని చెప్తున్నారు. ఇది ఇప్పుడు కూర వచ్చేసి ఆయన చెప్పిన మాటలకి నేను అదే సేమ్ అలాగే బెండకాయలు అని చెప్తున్నారు. అరే నేను బెండకాయలు అన్నీ వేసి పెట్టాను అనుకుని నవ్వుకున్నాను. నేను కూడా అలాగే చేస్తున్నానండి అంటే అవునా అన్నారు. అయితే ఇప్పుడు నేను ఉప్పు చూస్తున్నాను, లైట్గా పడుతుంది. ఆల్రెడీ నేను ఇందాక ఉప్పు తగ్గించి వేసాను కదా, ఆ కొంచెం అందులో వేసేస్తాను. ఇప్పుడు చూడండి, కరివేపాకు చట్నీ నుండి ఇప్పుడే తెంపాను, నలిపి వేస్తున్నాను. నలిపి వేస్తే మంచి వాసన వస్తుందండి. ఓకేనండి, స్టవ్ ఆపేస్తున్నాను. ఆయిల్ దగ్గరికి వచ్చింది చూసారా, ఉడికిపోయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఆపేసుకుంటే మనకి రుచికరమైన కలగలుపు చేపల కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you. మా వీడియో చూడండి, లైక్ చేయండి.